ఎప్పుడో ఏడేళ్ల క్రితం మాడించాడు అధికారంలోకి వస్తే మీ గూడేలకు కావలసిన సౌకర్యాలను కల్పిస్తారు డోలి మోతలతో తల్లడిల్లిపోతున్న గిరిజనుల బాధలను దూరం చేస్తానని ప్రజల అండదండలతో అధికారాన్ని చేపట్టిన ఆ జనసేనని మొత్తం ప్రభుత్వాన్ని ఆ గూడేాలకు నడిపించాడు కనీసం నడిచేందుకు రోడ్డు సౌకర్యం కూడా లేని అడవి బిడ్డల స్థావరాలకు బురద నెలలో నడుస్తూ జోరు వర్షంలో తడుస్తూ ప్రభుత్వాన్ని తీసుకెళ్లాడు ఓట్లు అడిగేప్పుడు మాత్రమే ఐదేళ్లకోసారి అతి కష్టం మీద నాయకులు వస్తే ఆ చోటు ఉప ముఖ్యమంత్రి రావడం అందున ఇచ్చిన మాట నిలబెట్టేందుకు రావడమే పవన్ కళ్యాణ్ ప్రత్యేకతను చాటింది పార్వతీపురం మన్యం జిల్లా బాగుజోలం నుంచి చిలకల మండంగి వరకు ఐదు కిలోమీటర్ల దూరం వరద నేలల్లో నడుచుకుంటూ వెళ్లారు పవన్ కళ్యాణ్ మంత్రి సంధ్యారాణి కృష్ణతేజ లాంటి యంగ్ ఐఏఎస్ ఆఫీసర్స్ పోలీసులు మొత్తం అధికార యంత్రాంగం అంతా ఆ ఊరికి కదిలి వచ్చేలా చేశారు పవన్ కళ్యాణ్ ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులతో బీటీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు యాభై ఐదు గిరిజన గ్రామాలు లాభపడేలా ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేర కొత్త రోడ్లు నిర్మాణం కానున్నాయి ఈ సందర్భంగా అక్కడి గిరిజనులతో కలిసి పవన్ సంప్రదాయ తింసంగా తన సినిమాల్లో పాటల్లో వేసే డాన్సులు కంటే స్పెషల్ గా నిలిచింది